హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనికన్నా ముందు మీ అందరికీ శ్రావణ మాస మొదటి శుక్రవార శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. పోలీస్ స్టేషన్లో రామలక్ష్మి, నమిత ఉంటారు. నమిత తను తనతోని ఎవరు కేసు పెట్టించారో నిజం చెప్దామని ఎస్ఐ గారికి చెప్దామని చెప్తున్న టైంలోనే సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ వస్తారు. వెంటనే వాళ్ళు చూసి అలాగే ఆగిపోద్ది. ఈలోపు రామలక్ష్మి అంటది, చెప్పు ఎందుకు ఆలోచిస్తున్నావు, నీతో ఎవరు కేసు పెట్టించారు మా ఆయన మీద, చెప్పు నమిత అంటది రామలక్ష్మి. అలా చూ ఏంటి ఎవరి వైపు చూస్తుందని రామలక్ష్మి చూస్తే అక్కడ వాళ్ళ అత్తగారు సందీప్. ఇంకా అలా షాక్ అయిపోద్ది. ఇంక అక్కడి నుంచి ఓవర్ యాక్షన్ మొదలు పెడుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏంటి నా బిడ్డ మీద అన్యాయంగా కేసు పెట్టావు, ఆ చందమామకైనా మచ్చ ఉంటుందేమో కానీ నా బిడ్డకి అసలు మచ్చ కూడా ఉండ మచ్చ కూడా లేదు, అలాంటి వాడి మీద నువ్వు నిందేసి జైల్లో కూర్చోబెట్టించావు, నీకేం కావాలి, నువ్వేది ఆశిస్తున్నావు అని చెప్పి ఓవర్ యాక్షన్ మొదలు పెడతా ఉంటుంది. అనేసిన తర్వాత అలా మొదలు పెడతా ఉంటే అయినా నమిత చెప్పాలని వీళ్ళ గురించి అంటే సందీప్ వాళ్ళ అమ్మ గురించి చెప్పాలని ట్రై చేస్తుంది. అప్పుడు అర్థమైపోద్ది అనమాట వాళ్ళ అత్తగారికి, రామలక్ష్మి వాళ్ళ అత్తగారికి. ఈలోపు నమితకి వాట్సాప్ మెసేజ్ వస్తుంది. ఆ వాట్సాప్లో ఏముంటుందంటే వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని కట్టేసి రౌడీలు కట్టేసి రౌడీల దగ్గర ఉంటారు వాళ్ళ అమ్మ నాన్నని. ఆ మెసేజ్ అంటే ఫోటో వస్తుంది అనమాట. ఫోటోతో కూడా ఫోటో వస్తుంది, వాళ్ళ తల్లిదండ్రుల ఫోటో. ఇంకా అది చూసి అయ్య బాబా మా అమ్మనే మా నాన్న ఏదో చేస్తారు ఈ దుర్మార్గులు, వీళ్ళ గురించి చెప్తే నా తల్లి తండ్రి ఏమైపోతారని చెప్పి, అది కాదండి నేనే తప్పు చేశాను, నేనే డబ్బు కోసం తప్పుడు పని చేశాను, ఆయన లొంగకపోయేసరికి నేను కేసు పెట్టాను, ఈ కేసు పెట్టి దీని మీద నేను ఈ కేసు మీద బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుదామని చూశాను, అంతే సార్ నా మీద ఒట్టు అని చెప్పి నెత్తి మీద చెయ్యేసుకుని ఇంకా మొత్తం అక్కడ అలా చెప్పేస్తే ఇంక షాక్ అయిపోతుంది. అదేంటి మళ్ళీ ఇలా చెప్తున్నావేంటి నమిత, నిజం చెప్పు నమిత, నేనున్నాను, నేను చూసుకుంటాను, నేను ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని అంటే, లేదు మేడం నిజమే చెప్తున్నాను మేడం, నేను డబ్బుల కోసమే చేశాను, సీతా సార్ లొంగకపోయేసరికి నేను ఆ కేసు పెట్టాను అని చెప్పేసి అంటది. అవి చూసారా సార్ ఎలాగ ఒప్పుకుందో అని చెప్పేసి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది. అన్నప్పటికీ లోపు కానిస్టేబుల్ సీతా సార్ని విడుదల చేయి అంటే అప్పుడు సీతా సార్ మీరు బయటికి రండి అని చెప్పి లాక్ తీస్తాడు. ఈ లోపు వచ్చేస్తాడు. అక్కడికి వచ్చేసినప్పటికీ అక్కడ అందరూ ఉంటారు, వాళ్ళ అమ్మ, సందీప్, రామలక్ష్మి, నమిత. అప్పుడు వచ్చి అప్పుడు వస్తాడనమాట. వచ్చి నమిత అలా ఎందుకు చేసావు, నువ్వంటే నాకు చాలా ప్రత్యేకమైన గౌరవం ఉంది, అలాంటిది డబ్బుల కోసం ఇంత దిగజారిపోతావా, డబ్బు కావలిస్తే నన్ను అడిగితే నేను ఇచ్చేవాడిని కదా, అలా కాకుండా నీకు నువ్వు దిగజా దిగజార్చుకున్నావా, నువ్వు అసలు ఆడదానివేనా అని చెప్పేసి అంటూ ఉంటాడు రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్. అన్నప్పటికీ ఏది మరి ఏమనుకుంటున్నావురా, నా బిడ్డ మీద ఎలాగ అన్యాయంగా ఎలా పెట్టిందిరా, ఇలాంటి వాళ్ళు డబ్బుల కోసమే చేస్తారు నాన్న, ఇది ఇలాంటి వాళ్ళని వదలకూడదు నాన్న, వీళ్ళని ఎంత దూరమైనా తీసుకెళ్ళాలి నాన్న అని మళ్ళీ సీతాకాంత్ వాళ్ళ అమ్మ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఇంకా ఎందుకు చేస్తున్నావు అని గట్టిగా మళ్ళీ నిలదీస్తాడు. నీతో ఎవరైనా చేయించారని మళ్ళీ సీతాకాంత్ నిలదీస్తే ఎక్కడైతే నమిత చెప్పేస్తుందని నాకు కొంచెం అమ్మా అని చెప్పేసి అంటది. అని అంటే ఏంటి ఏంటమ్మా ఏమైంది అని అంటది. అంటే అక్కడ డైవర్ట్ చేయటం కోసం అనమాట. ఏమీ లేదు బాబు, నాకు కొంచెం గుండెల్లో నొప్పిగా ఉంది బాబు, నువ్వు ఇన్ని రోజులు లేవు కదా, నువ్వు జైలు నుంచి జైలు నుంచి రావాలని నిన్న నుంచి నేను చాలా దిగులుగా బెంగగా ఉన్నానని ఓవరాక్షన్ చేస్తాను. ఎందుకమ్మా నేను వచ్చేసాను కదా, ఇంకేం కాదు నీకు అని చెప్పేసి అని అంటది. నాకు అదే చాలు బాబు అంటది. ఈలోపు ఎస్ఐ గారు తనని లోపల వేసే అని చెప్పేసి అంటది అనమాట. అంటే నమితని ఈలోపు నమితని జైల్లో పెట్టేస్తారు. అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు వాళ్ళందరూ పదమ్మని బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేసినప్పుడు సందీప్ సీతాకాంత్ కాళ్ళ మీద పడతాడనమాట. అన్నయ్య నన్ను క్షమించు అని చెప్పి. ఎందుకురా అని అంటే, నేను కూడా నిన్ను నిందించాను కదా, అందరి ముందు నీ మీద నిందలేసి నిన్ను అవమానించాను కదా అన్నయ్య, ఈ తప్పులో నాకు కూడా బాగా ఉందని చెప్పేసి అంటది. ఏంటమ్మా వీడు కాళ్ళు పెట్టుకుంటున్నాడు చెప్పు అంటది. పెట్టు పట్టుకొని నాన్న క్షమించమని అడగాలి కదా, ఎందుకంటే తప్పు చేసినందుకు తనకి నమితకి జైల్లో ఉంది, అలాగే వీడికి కూడా క్ష నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుకోవాలి, వాడు వాడిని కూడా నువ్వు క్షమించే బాబు అని అంటది. ఎందుకంటే మీరిద్దరూ అన్నదమ్ములు రామలక్ష్మణులాగా ఉండాలని నా కోరిక, కానీ వీడు ఏం చేశాడు, అన్నగారిని అన్నగారికి తోడుగా ఉండటం పోయి అన్నగారిని రక్షించాలనే ఇది లేకుండా నువ్వు తప్పు చేసావని అందరిలోని వీడు అన్నాడు, అందుకనే వాడు కాళ్ళు పట్టుకోవాల్సిందే అని చెప్తుంది. నువ్వు క్షమించు బాబు, ఏదో వాడు ఏదో తప్పు తెలుసుకుని క్షమించమని కాళ్ళు పట్టుకుంటున్నాడు కదా, క్షమించు అంటది. సరే లే అని చెప్పి లేపుతాడు. ఈ లోపేమో సరే బాబు నిన్న నువ్వు రావాలి, జైలు నుంచి రావాలి తొందరగాని నేను దేవునికి మొక్కుకున్నాను, ఇప్పుడు దేవుడి గుడికి వెళ్ళి ఆ మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి అక్కడి నుండి సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ వెళ్ళిపోతారు. ఈలోపు రామలక్ష్మి అలా చూస్తుంది అనమాట. అలాగే చూస్తుంటుంటే రామలక్ష్మి అని చెప్పేసి చేతులు చేతులు రామలక్ష్మి చేతులు తన చేతుల్లో తీసుకుంటాడు. చాలా thanks Ramalakshmi, నువ్వు లేకపోతే నేను ఈరోజు జైలు నుంచి బయటకు వచ్చేవాడిని కాదు, నువ్వు నా కోసం ఎంతో శ్రమపడి నన్ను బయటికి తీసుకొచ్చావు, నువ్వే కానీ లేకపోతే నేను జైల్లో ఉండేవాడిని రామలక్ష్మి అని అంటది. కాదండి, మీ మీరు మంచివారు, మీరు ఎవ్వరికీ అపకారం చేయరు, మీలో న్యాయం ఉంది అని చెప్పేసి అందుకే మీరు బయటకు వచ్చారు అని రామలక్ష్మి అంటది. అది కాదు రామ అది అది కాదు రామలక్ష్మి, నా తమ్ముడే నన్ను అనుమానించాడు, కానీ నువ్వు ఒక్కదానివి నన్ను అనుమానించకుండా నన్ను బయటకు తీసుకురావాలి అని చెప్పేసి నన్ను తీసుకొచ్చావు అని చెప్పేసి హగ్ చేసుకుని I love you Ramalakshmi అని చెప్పేసి హగ్ చేసుకుంటారు. అప్పుడు రామలక్ష్మి మనసులో అనుకుంటుంది, ఎప్పుడు కూడా మీ ప్రేమ నా మీద ఇలాగే ఉండాలి సీత సార్ అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరు హగ్ చేసుకుని కాసేపు ఉండేసరికి ఇంతకుముందు రెడ్ జీప్లో ఒక మహిళ వస్తు ఒక లేడీ వస్తుంది అన్నాను కదా, అంటే రామలక్ష్మి నమితని రౌడీలు రౌండప్ చేసేసి వాళ్ళని చంపేద్దామని ట్రై చేసినప్పుడు ఒక లేడీ వచ్చి రక్షిస్తుంది కదా, ఆ లేడీ కారులో నుండి వీళ్ళిద్దరు హగ్ చేసుకోవటం చూస్తుంది అనమాట. అలా చాలాసేపు చూస్తుంది వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని చూస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఈలోపు సీత వాళ్ళ చెల్లెలు సిరి వాళ్ళ తాతయ్యతో అంటది, వద్ద తాతయ్య వదిన రాత్రి నుంచి కనిపించట్లేదు, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందో అంటే ఒకసారి ఫోన్ చేయమ్మ అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. చేశాను తాతయ్య ఎత్తట్లేదు అంటది సిరి. ఈలోపు లోపల నుండి సందీప్ వాళ్ళ ఆవిడ వస్తుంది. అప్పుడు ఏంటి వీళ్ళు చెప్పుకునే మాటలు విని, ఏంటి మా అత్తగారు మా ఆయన కూడా రాత్రి నుంచి కనిపించట్లేదు, అయితే ఏదో గూడు పుటాని జరుగుతుంది అని అనుకుంటుంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ. ఈలోపు సీతాకాంత్ని సీతాకాంత్ వాళ్ళ ఆవిడ లోపలికి వస్తారు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, నువ్వు టెన్షన్ పడకమ్మా, అదిగో అన్నయ్యని తీసుకుని అన్నయ్యని తీసుకుని వచ్చింది వదిన అంటాడు. అని చెప్పేసి పరిగెత్తుకుంటా వెళ్ళి అన్నయ్య అని చెప్పేసి పాపం ఇలా పట్టుకుని ఏడుస్తుంది సిరి. పర్లేదమ్మా నేను వచ్చేసాను కదా అని అంటాడు. ఈలోపు బావగారు మీరు బయటకు వచ్చేసారు జైలు నుంచి, అదే నాకు సంతోషం అంటది సందీప్ వాళ్ళ ఆవిడ. ఒరే అప్పుడు సందీప్ వాళ్ళ తాతయ్య అంటాడు, ఏంటమ్మా సతీ సావిత్రిలాగా మీ ఆయన్ని వదలకుండా అలాగే జైల్లో ఉన్న దగ్గర నుంచి కష్టపడి మొత్తానికి నా మనవణ్ణి తీసుకొచ్చేసావమ్మా అని అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. నవ్వుతుంది సిరి. ఈలోపు అక్కడికి సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ వస్తారు. సందీప్ వాళ్ళ అమ్మ వస్తే అప్పుడు వాళ్ళ అమ్మ అంటది, చూసావా ఎలా తీసుకొచ్చేసిందో రామలక్ష్మి అని ఏదో ఓవరాక్షన్ చేస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు వెళ్ళావా అన్నయ్యని తీసుకురావడానికంటే? అవును. అప్పుడు సందీప్ అంటాడు, అవును నేను అమ్మ వెళ్ళాం పోలీస్ స్టేషన్కి, వెళ్ళి బతిమలాడుతున్నాం, ఇలా మా అన్నయ్యని వదిలేయండి, మా అబ్బాయి మంచోడు, నా బిడ్డ అలాంటోడు కాదు అని. అన్నప్పటికీ ఈలోపు నమితని తీసుకొచ్చింది రామలక్ష్మి వదిన అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆహా అదా అని చెప్పేసి ఇంకా అలాగనమాట కవర్ చేసేస్తాడనమాట సందీప్. ఈలోపు అందరూ ఎలాగుంటే ఈలోపు దిష్టి తీయమ్మ అని చెప్పేసి అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అప్పుడు సందీప్ వాళ్ళ ఆవిడ అంటదనమాట. అంటే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, ఎంతమంది పాపిష్టి వాళ్ళు కళ్ళు పడ్డాయో నా మనవడి మీద, దిష్టి తీయనమ్మా అంటది. అన్నప్పటికీ ఈలోపు సందీప్ వాళ్ళ ఆవిడ అంటది, ఏ పాపిష్టి వాళ్ళు కళ్ళు పడినా సురక్ష సురక్షితంగా వచ్చారు బావగారు బయటికి అని చెప్పేసి అంటది సందీప్ వాళ్ళ ఆవిడ. ఈలోపు వాళ్ళు సందీప్ వాళ్ళ ఆవిడ అలా చూస్తూ ఉంటారు. ఈలోపు నేను ఇస్తాను సీతాకాంత్కి దిష్టి అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ అమ్మ వెళ్ళ వెళ్ళబోతుంటుంది. మీరు వద్దండి అత్తయ్య గారు, మీరు వద్దండి, మీరు పెద్దవారు, మీకెందుకు ఈ వయసులో, మీరు ఆశీర్వదించాలి తప్ప ఇలాగా దిష్టిలు తీయకూడదండి, నేను తీస్తాను కదా అని చెప్పి లోపలికి వెళ్ళి హారతి వెలిగించి సీతాకాంత్కి దిష్టి తీస్తుంది. దిష్టి తీసినప్పటికీ అప్పుడు మనసులో అనుకుంటుంది, అంటే సీతాకాంత్ మీద నాకు చెడు దృష్టి ఉంది, నేను తీస్తే మళ్ళీ సీతాకాంత్కి ఏదైనా అవుతుందని నన్ను వద్దంది రామలక్ష్మి అని అనుకుంటూ ఉంటుంది సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు తీసే హారతి తీసేసిన తర్వాత అప్పుడు సందీప్ వాళ్ళ చెల్లి అంటే సీతాకాంత్ వాళ్ళ చెల్లి అప్పుడు అన్నయ్య ఈ రోజున నువ్వు రామలక్ష్మి గురించి రామలక్ష్మి వదిన గురించి నువ్వు బయటకు వచ్చావు, అందుకని ఇంక ఎప్పుడూ నువ్వు సీ రామలక్ష్మిని వదలకన్నయ్య అని చెప్పి సీతాకాంత్ చెయ్యిని తీసుకుని రామలక్ష్మి చేతిలో పెట్టి ఇద్దరిని కలుపుతుంది అనమాట. అని అంటే నాకు ఈరోజు నాకు ఆపద రాకుండా రామలక్ష్మి కాపాడిందమ్మా, అందుకని నేను ఎప్పటికీ రామలక్ష్మిని మర్చిపోలేను, రామలక్ష్మి నా ప్రాణం అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది, సార్ మీలాంటి మంచివారిని నేను కూడా వదులుకోను అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు నీకు రామలక్ష్మి వదిన పక్కన ఉన్నంతసేపు నీకు ఏ రాప నీకు ఏ ఆపద రాదన్నయ్య అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ చెల్లి అంటుంటుంది. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య రెస్ట్ తీసుకోండి, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోనన్న అంటే వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఈలోపు దిష్టి నీళ్ళు పారబోసి లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి అంటది, అత్తయ్య గారు ఆగండి, మీతో కొంచెం మాట్లాడాలి అంటది. ఈలోపు ఆగుతుంది. ఇంకెక్కడి నుంచైనా మీరు కపట ప్రేమలు అవన్నీ ఆపేయండి, ఇక్కడి నుంచైనా బుద్ధిగా ఓ మూలన పడి ఉండండి అంటది. మూల అంటే నన్ను మూలన కూర్చోమంటావా, కూర్చోకపోతే ఏం చేస్తావు అంటది వాళ్ళ అత్తగారు. ఏం చేస్తానంటే ఇప్పుడు పడింది కదా దెబ్బ, అలాగే మళ్ళీ మీకు దెబ్బ పడుతుంది అని రామలక్ష్మి అంటది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.